అరకు అంటేనే అద్భుతం. మళ్ళీ అందులో అరకు ఉత్సవాలంటే ఇంకెంత అబ్బురమో చెప్పండి. చలి సెలబ్రేషన్ ఆఫ్ ట్రైబల్ స్పిరిట్ పేరుతో ఈ నెల అంటే 2025 జనవరి 31, ఫిబ్రవరి 1, 2 తేదీలు అంటే 3 రోజుల పాటు అరకు లోయలోని ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో పాడేరు జిల్లా అధికార యంత్రాంగం ఘనంగా నిర్వహిస్తోంది. పర్యాటకుల సౌకర్యార్థం ప్రత్యేక రవాణా ఏర్పాట్లతో పాటు మరెన్నో వసతులు కల్పించనుంది. దేశ నలుమూలల నుంచి వివిధ గిరిజన తెగల ఉత్పత్తుల స్టాల్స్తో పాటు tribal fashion show, tribal food court, paragliding, hot air balloon, cycling, marathon, rose flower show, Bastar band, వెదురు ఉత్పత్తులు, అరకు ధింస వంటి అనేకం నిర్వహిస్తున్నారు. అరకు లోయలు, లంబసింగి పాలసముద్రం, చాపరాయి జలపాతం, పద్మాపురం గార్డెన్స్, తాజంగి రిజర్వాయర్, బొర్రా గుహలు, view points, Araku museum, coffee museum, chocolate factory, వలసపూల అందాల్లో అరకు ఉత్సవాలను మిస్ అవ్వకూడదనుకుంటే చలో అరకు.